హాయ్ అందరికీ, welcome back to Sharmila's. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనం తెలుసుకుందాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇక రాబోయే కథలో ఇక వస్తారా అయితే ఇక రంగాగా నటిస్తుంది రిషి అని చెప్పేసి ఇక పక్కా ఆధారాలతో ఇక రెడ్ హ్యాండెడ్గా అయితే పట్టేసుకున్నట్లుగా అయితే, ఏంటి సార్ ఇప్పుడు చెప్పండి, మీరు రిషి సార్ కాదన్నారు, మరేంటి ఇవన్నీ అసలు అని చెప్పేసి అంటే ఇక నిజం ఒప్పుకోక తప్పదనమాట. ఇక రిషి సారీ వస్తారా, కొన్ని కారణాల వల్ల నీ దగ్గర నిజాన్ని దాచాల్సి వచ్చింది, ఇక రంగా నా వల్ల చనిపోయాడు అన్నట్లు ఫ్లాష్ బ్యాక్ మొత్తం అయితే చెప్పి ఇక ఇద్దరు ఒకటైపోతారనమాట. ఇక వీళ్ళిద్దరు ఇప్పుడు ఈ నిజం మన ఇద్దరం భార్యాభర్తలు అన్న నిజం ఇక్కడ తెలియకూడదు అని చెప్పేసి ఇద్దరు మాట తీసుకొని ఇక ఎవరి కాళ్ళు ఎవరి రూమ్లోకి వెళ్ళి వాడు పడుకుంటారనమాట. ఇక వస్తారా అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక రిషి సారే నిజంగా ఎక్కడో చిన్న మూలలో నాకు ఏదో గిల్టీగా అనిపించేది, నిజంగా సారేనా, నేను సార్ సార్ అని ఇక తనకు దగ్గరగా ఉంటున్నాను అనేసి అనుకుంటూ ఉంటే ఇక ఒక్కసారిగా అయితే ఇక తనైతే ఇక నిజంగా రిషి సారే అనేసి హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇది ఇలా ఉండంగానే ఇక రిషి వస్తారు ఇద్దరు కూడా నిజాలు తెలుసుకున్న తర్వాత ఒకరికొకరు చాలా ప్రేమగా ఉండడం అయితే ఉంటుందన్నమాట. ఇక వస్తారకైతే ఇక రిషిని చూడాలని ఇక మెసేజ్ చేస్తూ ఉంటుంది, సార్ ఏం చేస్తున్నారు అని చెప్పేసి. ఇక అంటే ఇక తను కూడా అయితే ఏం లేదు వస్తారా నీ గురించి ఆలోచిస్తున్నాను అన్నట్లుగా అయితే ఉంటుంది. ఇక ఇలా జరుగుతూ ఉన్నప్పుడే ఇక మేడం మీదకి రండి సార్ ఒకసారి చూడాలి అని చెప్పేసి ఇక ఇలా కలుసుకోవాలన్నట్లుగా అయితే ఉంటారు. ఇద్దరు కూడా పైకి వెళ్ళి ఏంటి వస్తారా ఈ నైట్ టైం ఏంటంటే ఏం లేదు సార్ అని చెప్పేసి, ఈ చందమామ నా ఫ్రెండ్ అని మీకు ఎప్పుడో తెలుసు కదా, ఎన్ని రాత్రులు మీరు లేకపోతే ఈ చందమామతో నా రిషి సార్ నిన్ను చూస్తూనే ఉన్నావు కదా, ఎక్కడున్నారో చెప్పు చెప్పు అని ఎన్నిసార్లు అడిగానో తెలుసా సార్ అంటే, నాకు తెలుసు వస్తారా, నేను కూడా వస్తారా నీ ఫ్రెండ్ ఎలా ఉంది, నేను ఇక్కడ ఉన్నాను హ్యాపీగా, తను కూడా అక్కడ హ్యాపీగా ఉంచు, అక్కడ అన్ని కష్టాల్లో తన్ని వదిలిపెట్టేసి వచ్చేసాను అని చెప్పేసి బాధపడ్డాను వస్తారా అని చెప్పేసి చాలా అయితే ఎమోషనల్ అయిపోతూ ఉంటారు ఇద్దరు. ఇక ఇలా ఇద్దరు ఇలా హ్యాపీగా ఉన్న టైంలోనే ఇక సరోజ అయితే ఇక వీళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళారా అని చెప్పేసి వెతుకుతూ ఉండగా ఇక పైన వీళ్ళిద్దరు ఉండడం చూసి చాలా అయితే చాలా షాక్ అయిపోతూ ఉంటారనమాట. ఇక వస్తారా ఏం చేస్తున్నారు ఇద్దరు రాత్రిపూట ఇక్కడ అని చెప్పేసి సరోజ అయితే అంటూ ఉంటే ఒక్కసారి షాక్ అయిపోయి ఇద్దరు కూడా ఇక ఏం లేదు ఊరికనే మాట్లాడుకుంటున్నాం అని చెప్పేసి వస్తూ ఉంటారనమాట. ఇక నైట్ టైం మీకు మాటలేంటి అని చెప్పేసి ఇక కావాలని చెప్పి ఇక ఒకరోజు ఇంట్లో అయితే రిషి ఉండని టైంలో అయితే ఇక వస్తారక చంపకి చల్లు అనిపించేసి ఇక సరోజ కొడుతుంది అనమాట. ఎన్నిసార్లు చెప్పిన అర్థం కాదా, నా మొగుడు నా భర్త నా అని చెప్పేసి, ఇక పెళ్ళైపోయింది అసలు తిన్ని భర్తే కాదు మా బావ అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా తను చాలా నిజం చెప్పాలని నోటి దాకా వచ్చినా కానీ నా భర్తే రిషి సారు, నువ్వే పొరబడుతున్నావు, నీకు నా రిషి సార్కి పెళ్ళి అవ్వనే అవ్వదు అని చెప్పేసి అన్నాం అనుకుని కూడా నోటి దాకా వచ్చి ఇక అన్నదనమాట. మర్యాదగా ఇంట్లో నుంచి వెళ్ళిపోతావా లేదా అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో రాధమ్మ వచ్చి ఇక సరోజాను కూడా కొడుతుంది అనమాట. రెండు చెంపలకి వాయించి, ఏం తెలుసా నేను అట్లా మాట్లాడుతున్నావు అనేసి అంటే, నువ్వు నాన్నమ్మ నువ్వు ఆగు, అసలు నీ వల్లే నువ్వే వెనకేసుకొస్తూ ఎన్నాళ్ళు నన్ను ఏం మాట్లాడనీయకుండా చేసావు, ఇప్పుడు నా బావే నాకు దూరం అయ్యేలా ఉన్నాడు అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక ఒక్కసారిగా రాధమ్మ నోర్ముయ్, అసలు తను నీ బావే కానే కాదు, ఆ అమ్మాయి భర్తే అని చెప్పేసి ఇక నిజాన్ని అయితే ఒక్కసారిగా అనేసి, మరి నా రంగబావ ఏడి, నా రంగబావ ఏడి చెప్తారా చెప్పరా అనేసి అనేసరికి ఇక రాధమ్మకైతే గుండెపోటు లాగా అయితే వచ్చేస్తుంది. నీ బావ ఏనాడో చనిపోయాడు అని చెప్పేసి, ఎప్పుడో నీ బావకి ఇచ్చిన మాట కోసం తన బాధ్యతలన్నీ ఇక్కడికి వచ్చి నిర్వర్తిస్తున్నాడు రంగాగా, ఆ అమ్మాయి భర్తే రిషి సారే తను అని చెప్పేసి ఇక తనకి గుండెలో పోటులాగా అయితే వస్తే ఇక హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళిపోతారు. ఏం జరిగింది ఏం జరిగింది అనేసి అనగానే ఇక సరోజ ఇక రిషికి అన్నీ చెప్పేసి, నువ్వు నా రంగబావ కాదంట కదా, రిషి సారు అంట కదా, నీకు నాకు పెళ్ళి అవ్వదంట కదా, నువ్వు అమ్మాయిని పెళ్లి చేసుకున్నావంట, ఇదంతా కూడా నానమ్మ కూడా తెలుసు అంట, అమ్మమ్మకి, అమ్మమ్మే నాతో చెప్పింది, గొడవ అయింది, ఇదంతా నిజమా కాదా అబద్ధమని చెప్తావా లేదా, నేను ఇప్పుడు కనుక నువ్వు నిజమని చెప్పావంటే నేను వెళ్ళి ఊరేసుకుంటాను, నా బావలేందే నేను ఉండలేను అని చెప్పేసి బ్లాక్ మెయిల్ లాగా చేస్తూ ఉంటే ఇక రిషి నిజం చెప్పి అమ్మాయిని బాధ పెట్టడం ఎందుకు, అసలు నిజానికి రంగా చెప్పాడు కదా నా మరదలకి నేనంటే ప్రాణం, తనకి ఎలాగైనా ఒక మంచి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేయాలి అని చెప్పేసి అంటాడు కదా. ఇక దాంతో ఇక నిజాన్ని ఒప్పుకోడు అనమాట. ఒప్పుకోకుండా కాదు నేను రంగానే, నేను రిషి సార్ని కాదు అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో ఒక్కసారిగా షాక్ అయిపోయిన వస్తారా, ఇక చూసావుగా రంగానే అంటున్నాడుగా, నీ నోటితో విన్నావు కదా, మర్యాద ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్పేసి ఇక వస్తాను పంపించేస్తారనమాట. పంపిస్తున్నట్లుగా అంటే నేను వెళ్ళను అనేసి అనుకోకుండా ఇక వస్తారా రిషి అంత దాకా వచ్చిన తర్వాత కూడా తను నిజం చెప్పకుండా వాళ్ళందరిని అట్లానే మభ్య పెడుతూ ఉండడం వస్తారకు నచ్చదనమాట. ఇక దాంతో చాలా అంటే చాలా ఏడుస్తూ బయటకు అయితే వెళ్ళిపోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఆ వర్షంలోనే బయటకు అయితే వస్తూ ఉంటుంది. ఇక రాధమ్మ లేచాక అమ్మాయి ఏది అని చెప్పేసి అడిగితే ఆ అమ్మాయికి ఇక రిషి సార్కి సంబంధమే లేదంట, రిషి సారే చెప్పారు అని చెప్పేసి తనే వెళ్ళిపోయింది ఇంట్లో నుంచి అనగానే రాధమ్మ బాధపడుతూ ఎంత పని చేసావే, నీకు ఎన్నిసార్లు చెప్పాను, తన అబ్బాయి మన రంగా ప్లేస్లో వచ్చాడు అంతే, తను రిషి సారే మన కోసమే తను అలా చేస్తున్నాడు అంటే అయినా కానీ నాకు.